అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతునేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ చిత్తూరుకు రావడం జరిగింది. ఇక్కడ ఒక మినీ ఫుడ్ ఫారెస్ట్ని మీకు పరిచయం చేయడానికి, అలానే ఆ ఫామ్లో ఏ ఏ కూరగాయలు, ఏ ఏ ఫ్రూట్ వెరైటీస్ పెంచుతున్నారనే వివరాలు మీకు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆ ఫామ్ని డెవలప్ చేసిన మంజూ ప్రియ గారిని కలిసి వారి క్షేత్రంలో ఏ ఏ మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు అనే వివరాలు వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే మంజూ ప్రియ గారు.
నమస్తే అండి.
ఒకసారి అంటే మీ గురించి, మీ కుటుంబ నేపథ్యం గురించి తెలియచేయండి.
నా పేరు మంజూ ప్రియ అండి. నేను ఐటీలో జాబ్ చేస్తాను. నాన్నగారు ఆర్టీసీలో వర్క్ చేసి రిటైర్ అయ్యారు. అమ్మ హౌస్ వైఫ్.
ఓకే, అయితే మీరు IT ఫీల్డ్లో ఉండి అంటే ఈ farming మీద ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది మీకు?
ఈ farming అంటే చిన్నప్పటి నుంచి కూడా పేరెంట్స్ ఎక్కువ వెజిటబుల్స్ అవి ఇంటికి కావాల్సినవి పండించుకోవటం అలవాటు అనమాట. కొన్ని ఇయర్స్ నుంచి అలా చూసి చూసి అంటే బయట కొనుక్కోవటం కన్నా మన ఇంట్లో కోసుకొని, ఈ న్యూట్రిషన్ వాల్యూస్ అవి ఏమి తెలియదు కానీ ఇంట్లో కాసిన చెట్లో కోసుకొని అదొక ఫన్ అనమాట మాకు తెలిసినప్పటి నుంచి కూడా. సో అలా అలా వస్తూ ఇలా ఈ వెజిటబుల్స్ కాకుండా ఫ్రూట్స్ కూడా పెడితే బయటకు వెళ్ళే పని ఉండదు కదా అన్న ఉద్దేశంతో మెల్లగా ఫ్రూట్స్ అవి కూడా ఎస్టాబ్లిష్ చేయడం అయ్యింది.
ఇక్కడ మీరు డెవలప్ చేసిన ఈ ఫామ్ అనేది అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ మొదలు పెట్టారు అంటే సీరియస్గా
వెజిటబుల్స్ వరకు అయితే గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది పండించుకునే వాళ్ళు.
పండించుకునే వాళ్ళు ఇక్కడే
కాకపోతే అంటే ఇంతవరకు అయితే ప్రాపర్ ప్లాన్ అట్లాగా ఏం లేదు. సో మెల్లగా ఒకటొకటి అంటే మనకు కావాల్సినవి పెంచుకుంటా.
డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు గ్రాడ్యువల్గా
మొదట్లో అయితే టమాటా, మిరపకాయలు, వంకాయలు, బెండకాయలు మాత్రమే నాటేవాళ్ళం. తీగ జాతి ఏం నాటేవాళ్ళం కాదు. తర్వాత తర్వాత తీగ జాతికి అంటే బీన్స్, చిక్కుడు అట్లాంటివి.
ఇలాంటివి.
అదా గ్రాడ్యువల్గా మెడిసిన్ అంటే ఈ మొక్కల గురించి అవేర్నెస్ రావటం, ఈ మెడిసినల్ ప్లాంట్స్ గురించి తెలియటం, మెడిసినల్ ప్లాంట్స్, వెజిటబుల్స్ కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నవి యాడ్ చేయటం జరిగింది అనమాట. సో అలా కొన్ని చిన్న మొక్కలు ఉంటాయి కుండీల్లో పెంచుకునే, కొన్ని తీగ జాతులు ఉంటాయి. బేసిక్గా ఏమంటే చిన్న దానికి కూడా మనకి ఈ మధ్య కాలంలో బాగా అలవాటైంది డాక్టర్ దగ్గరికి వెళ్ళటం.
అవును.
చిన్న చిన్న కషాయాలు లేకపోతే పచ్చి ఆకులు తినటం, వాటితోటి ఆ చిన్న దలు జగ్గు దగ్గు, తుమ్ము, జలుబు ఇలాంటివి తగ్గించుకోవాలి అన్న ఉద్దేశంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళే ఫ్రీక్వెన్సీ తగ్గించాలన్న దాంతో మెయిన్ ఇంకొన్ని మెడిసినల్ ప్లాంట్స్ యాడ్ చేయటం జరిగింది.
ఇప్పుడు ఈ ఫామ్ అంతా కూడా అంటే ఎంత ఏరియాలో మీరు డెవలప్ చేశారు?
మొత్తం ఫామ్ అయితే వన్ అండ్ హాఫ్ ఏకర్ ఉందండి. దాంట్లో ఇలా క్లోజ్ చేసుకొని ఒక ఫార్టీ సెంట్స్ వరకు మనం ఇంటికి వాడుకుంటున్నాం వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్కి.
ఈ ఫామ్ డెవలప్ చేశారు. దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలని మీ ఆలోచన, ఏ విధంగా మీరు?
నాకు అంటే దీన్ని అని కాదు కానీ నాకు యాక్చువల్గా ఒక డ్రీమ్ ఉండేది, అంటే అచీవ్మెంట్, లైఫ్ లాంగ్ అచీవ్మెంట్ అని అని చెప్పి చెప్పాలి. ఒక పొలంలోని ఒక చిన్న హౌస్, అంటే గుడిసె లాంటి హౌస్లో ఉంటూ సెల్ఫ్ సస్టైనింగ్, అంటే నా కూరగాయలు నేనే పండించుకుంటూ బయటికి వెళ్ళకపోయినా కూడా సంవత్సరం రెండు సంవత్సరాలైనా నా పొలం దాటి బయటికి వెళ్ళే పని ఉండకూడదు. అంటే మామూలుగా ట్రాఫిక్, ఈ సౌండ్స్, హార్న్స్ ఇవన్నీ ఉంటాయి, సైరన్స్ ఉంటాయి మనకు మామూలు సిటీలో. అలా కాకుండా నేను పక్షుల మధ్య, ఆ పక్షుల సౌండ్స్, ఇంకా ఆవులు, ఈ సౌండ్ల మధ్యలో బతకాలి అన్నది నా డ్రీమ్ అన్నమాట.
ఓకే.
సో అలా ఇప్పుడు ఉన్నదాన్ని నాకు యాక్చువల్గా ఫారెస్ట్లో ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది.
నేచర్కి బాగా దగ్గరగా ఉండాలి అనేది.
మనం ఫారెస్ట్లో ఉండలేం కాబట్టి మన చుట్టూ ఉన్న దాంట్లో ఫారెస్ట్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఉండలేము. సో అంటే మీరు పొలంలో అన్నారు, కానీ ఇంత ఈ డెవలప్ అయిన ఈ టౌన్ మధ్యలో అంటే చుట్టూరా బిల్డింగ్స్ ఉన్నాయి, మధ్యలో అంటే మీ ఏరియా వరకు ఆ విధంగానే దీన్ని డిజైన్ కనిపిస్తుంది. అంటే
నా అంటే ఒకప్పుడు ఎలా ఆలోచించే వాళ్ళో తెలియదు కానీ ఇప్పుడైతే మనం ఎలా ఆలోచిస్తున్నామంటే, నేను నా తర్వాత పిల్లలు ఇన్ని కోట్లు ఉన్నాయి నాకు, నా నా పిల్లలకి ఇన్ని కోట్లు ఉండాలి అని ఆలోచిస్తాం. నా ఉద్దేశం ఏంటి అంటే ఆ ఇంతకు ముందు నుంచి కూడా నాకు ఈ ఆలోచన ఉంది, మనం ఇక్కడ వరకు ఉన్నంత వరకే మనది, మనం ఏ క్షణంలో పోతామన్నది తెలీదు. ఈ పాండమిక్ తర్వాత ఇంకా తెలిసి వచ్చింది.
అవును,
సో ఇవాళ రేపటి కోసం మనం ఇవాళ మొత్తం ప్లాన్ చేసుకొని కష్టపడుతూ ఇవాళ బ్రతకడం మర్చిపోతున్నాము. అది కాకుండా ఇవాళ మనం బతకాలి, మనం ఎలా బతకాలనుకున్నామో అలా బతకాలి, ఆరోగ్యంగా కూడా బతకాలి.
హ్యాపీగా ఉండాలి.
మనం ఈ ఉరుకుల పరుగుల్లో బిల్డింగ్లు కట్టేసుకొని అట్లా మనకేం వచ్చేది ఉండదు. సొసైటీకి చెప్పుకోవడానికి నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి, ఇంత ఆస్తులు ఉన్నాయి అని అనుకుంటాం, కానీ మనకి ఆస్వాదించడానికి ఇప్పటికైతే ఏం ఉండదు. సో ఇప్పటికి మనకు ఉన్న దాంట్లో మనం కావాల్సినట్టు మనకు కావాల్సినట్టు బతకాలి అన్నది నా కోరిక. సో దాని మేరకు ఇంట్లో అందరికీ కూడా మొక్కలన్నా చెట్లన్నా చాలా ఇష్టం, ఇష్టంకి మించి అన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా కొత్త మొక్కలు తీసుకురావటం, సో ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కలు పెంచడంలో కష్టపడతారు.
మంజు గారు, అంటే ప్రజెంట్ మన ఈ ఫామ్లో ఏ కేటగిరీస్ మొక్కలు లేదంటే చెట్లు పెంచుతున్నారు?
ఆ, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఆ, ఇంకా కొన్ని ఔషధ మొక్కలు ఉన్నాయి. అవి కాకుండా ఎక్స్ప్లిసిట్గా కొన్ని ఎగ్జాటిక్ వెరైటీస్ అన్నమాట. అంటే కూరగాయలే దాంట్లో ఆ ఔషధ గుణాలు మెండుగా ఉండే రకం మొక్కలు ఉన్నాయి మన దగ్గర.
ఇతర స్టేట్స్ నుంచి కానీ ఇతర కంట్రీకి సంబంధించినవి కూడా.
ఆ, ఆ, వేరే ఆ, దేశపు మొక్కలు కూడా ఉన్నాయి. అలానే మన దేశంలోనే కేరళలో కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ అడవుల్లో ఉంటాయి అన్నమాట. వాటిని వైల్డ్ వెజిటబుల్స్ అంటారు. అవి కూడా మన దగ్గర ఉన్నాయి.
మీరు అంటే ఇంతకు ముందు చెప్పారు, అంటే మనం ఇక్కడ నివసి ఇక్కడ మనం ఉండటానికి అంటే అన్నీ కూడా అంటే బయట నుంచి కొనకుండా ఈ ఫామ్ డెవలప్ చేయాలంటున్నారు. అంటే మరి దానికోసం ఇంకా ఏం చేయబోతున్నారు?
ఆ ప్రస్తుతానికి అయితే ఆల్మోస్ట్ మన దగ్గరే వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మినిమం మనకి సీజనల్స్లో వచ్చేవన్నీ కూడా ఫ్రూట్స్ వెజిటబుల్స్ మన దగ్గర పండించుకుంటున్నాము. కొన్ని మనకి బయట నుంచి ఇంపోర్ట్ చేసుకునేవైతే లేవు. టైం బీయింగ్ అవి కూడా అంటే షేడ్ ఏర్పాటు చేసి, అంటే చెట్ల మధ్యలోనే ప్రత్యేకంగా ఆర్టిఫిషియల్గా కాకుండా అట్లా ఇంకా ఆ, ఇంకొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అట్లా ఆ, పెట్టి చేద్దామని అనుకుంటున్నాం.
మీరు జాబ్ చేస్తుంది ఎక్కడ ప్రజెంట్?
నేను ఇప్పుడు చెన్నైలో జాబ్ చేస్తుంటానండి. ఆ, కాకపోతే
మరి అంటే ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు దీన్ని? అంటే ఈ ఫామ్ని ఇట్లా
నేను వీకెండ్ ఇక్కడికి వచ్చేస్తా ఉంటాను ఎక్కడున్నా కూడా. నేను మొన్నటిదాకా హైదరాబాద్లో జాబ్ చేసేదాన్ని.
కంపల్సరీగా ఇంతకుముందు?
ఆ, హైదరాబాద్లో ఉన్నా కూడా వీకెండ్ వచ్చేసి వీకెండ్ ఇక్కడే ఉండేదాన్ని. సో ఆ జాబ్ చేసుకుంటూ ఆ, ఆ మిగిలిన టైంలో రెస్ట్ తీసుకునే టైంలో ఏమంటే నాకు ఇదే మళ్ళీ రీఫ్రెష్ అవటానికి, కొత్త ఎనర్జీ రావటానికి, నెక్స్ట్ డే వర్క్ చేసుకోవటానికి. సో ఎక్కడున్నా కూడా నేను వీకెండ్ ఇంటికి వచ్చేసేయాలి.
చాలా మంది ఏంటంటే ఏ మూవీకి వెళ్దామనో లేదంటే షికార్కి వెళ్దామనో అలా ఆలోచిస్తుంటారు. కానీ అంటే మీరు ఇట్లా మీరు క్రియేట్ చేసుకున్న ఈ నేచర్లో గడపాలని అనుకుంటున్నారు ఇక్కడ.
నాకు నాకు ఆ, అవునండి. నాకు టైం పాస్ అంటే మార్నింగ్ కొంతమందికి బెడ్ కాఫీ అలవాటు ఉంటుంది, లేకపోతే మార్నింగ్ కొంచెం లేజీగా కాఫీ తాగుతూ అలా తీరిగ్గా స్టార్ట్ చేయాలి అని అని ఉంటుంది. నాకు ఎలా అంటే మార్నింగ్ కాఫీ అలాంటివి తాగాలి అంటే అలా తోటలోకి వచ్చి ఒక దగ్గర కూర్చొని ఆ పక్షుల సౌండ్ తోటి, ఆ పక్షుల కిలకిలతోటి రోజును మొదలు పెట్టాలన్నమాట. సో మనం చాలా మంది పెద్దవాళ్ళు కూడా అంటుంటారు కదా, మనం ఒక రోజుని ఎలా మొదలు పెడితే రోజంతా దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అని. ఆ మనం పొద్దున్నే స్పెండ్ చేసే ఆ ఫైవ్ టెన్ మినిట్స్ మీదే రోజంతా డిపెండ్ అయి ఉంటుంది అని నేను అది స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. అందుకని నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా మార్నింగ్ నేను నిద్ర లేవంగానే ఫస్ట్ తోటలోకి వచ్చి అలా ఒక రౌండ్ చూసుకొని మళ్ళీ నా టీయో కాఫీయో ఏదైతే ఉందో అది ఇక్కడ తాగేసి తర్వాత నా డే మొదలవుతుంది అన్నమాట, యాక్చువల్ డే. ఇక్కడ ఏమంటే మనకి ఎంతసేపు గార్డెన్లో ఉన్న గార్డెన్ పని చేసుకుంటున్నా ఒకటి మెంటల్ వెల్ బీయింగ్, ఇంకొకటి ఎక్సర్సైజ్ కూడా. ఎక్స్ప్లిసిట్గా మనం తోటలో వర్క్ చేస్తున్నప్పుడు మనం బయటికి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే మెడిటేషన్ కూడా కామ్గా కూర్చొని ఒక ప్లేస్లో మౌనంగా కూడా కూర్చొని చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. మీరు ఒక మొక్కతోటి టైం స్పెండ్ చేస్తున్నారు అంటే అదే ఒక టైప్ ఆఫ్ మెడిటేషన్ అని నేను బిలీవ్ చేస్తాను.
ఓకే, అంటే మీరు వీకెండ్లో అంటే టూ డేస్ హాలిడేస్ ఉంటాయి అనుకుంటే కనుక, అంటే మీరు టూ డేస్ ఇక్కడ వస్తారు, మధ్యలో ఫోర్ ఫైవ్ డేస్ అంటే దీనికి వాటరింగ్ విషయంలో కానీ ఇదే మేనేజ్ ఏదైనా పెస్ట్ ఏమైనా అటాక్ అయిందా అంటే చూసుకోవడం విషయంలో.
అవును. ఈ ఈ న్యాచురల్గా మనం పండించే విధానంలో కొన్ని మెలకువలు మా ఫాదర్కి తెలుసు. నేను చెప్పినట్టు ఇది నాతో మొదలైంది కాదు, మా పేరెంట్స్ దగ్గర నుంచి నేను నేర్చుకున్నది. ఇంకొంచెం అంటే మనకి ఇప్పుడున్న టెక్నాలజీని నాలెడ్జ్ని యాడ్ చేస్తూ మా డాడీ చేసే ప్రాసెస్కి కానీ మా మమ్మీ చేసే ఆ ప్రాసెస్కి కానీ ఎన్హాన్స్మెంట్స్ చేస్తూ అడిషనల్గా ఇంకా కొత్తవి అంటే వాళ్ళకి కావాల్సినవి నేను అందిస్తూ ఉంటా. మొత్తం అంటే ఇంట్లో పేరెంట్స్ ఉంటారు కాబట్టి వీక్ డేస్లో మొత్తం వాళ్ళు చూసుకుంటారు. వీకెండ్స్లో ఎప్పుడైనా లాంగ్ వీకెండ్స్ వచ్చి నేను లీవ్ పెట్టుకున్నప్పుడు నేను ఫుల్ ఫ్లెజ్డ్గా ఆ farming ఫార్మర్ అవతారం ఎత్తుతాను అనమాట, IT వదిలేసి.
ఓకే అండి. ముందుగా అంటే మీరు ఈ ఫామ్లో వెజిటబుల్స్ గ్రో చేస్తున్నారు, ఏమేమి ఉన్నాయి అంటే ఏమేమి పెంచుతున్నారు మీరు కూరగాయల్లో?
వివిధ రకాల ఆకుకూరలు ఉన్నాయి, మనకు కావాల్సిన రెగ్యులర్ దుంపకూరలు ఉన్నాయి, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి లాంటివి. తీగ జాతి కూడా ఒక ఐదారు రకాల తీగ జాతులు పెంచుతున్నాం.
అంటే ఏమున్నాయి?
అంటే చిక్కుడు బీన్స్ లాంటివి, చిక్కుడు, వెల్వెట్ బీన్స్ అని చెప్పి వెల్వెట్ బీన్స్ లోనే రెండు రకాలు ఉన్నాయి, వైట్, పర్పుల్. మళ్ళీ బీన్స్ మనం ఫ్రెంచ్ బీన్స్ అంటాం కదా, ఫ్రెంచ్ బీన్స్ లోనే మూడు రకాలు ఉన్నాయి. బుష్ బీన్స్ అని చెప్పేసి అవి తీగ పెరగదు, ఆ నేలకే ఉంటుందన్నమాట. అది దాంట్లో కూడా మళ్ళీ రెండు కలర్స్ ఉన్నాయి, గ్రీన్, పర్పుల్.
ఓకే.
ఆ పర్పుల్ వెరైటీ మార్కెట్ లో మనకి దొరకదు, అది ఎగ్జాటిక్ అన్నమాట. సో అవి కాకుండా అరటిలోనే మనకి ఎనిమిది వెరైటీస్ వరకు ఉన్నాయి.
దేశవాళీ అంటే మనకి ఇప్పుడు మార్కెట్లో వెతికినా దొరకని కొన్ని ఆ, రెండు రకాలు ఉన్నాయన్నమాట అరటి. అవేమంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, నిల్వకి ఫ్రెండ్లీ కాదు అది. సో అందుకని టైం బీయింగ్ అవి వెళ్ళిపోయాయి మార్కెట్ నుంచి. అవి కూడా మన దగ్గర ఉన్నాయి. అంటే ఏలక్కి అని, గ్రీన్ బనానా, అరటి, క- కూరకి వాడే అరటి, ఆ, చక్కెరకేళి అని, రెడ్ బనానా, ఆ, ఇంకా మార్కెట్లో మనకు దొరికే ఎల్లో కలర్ బనానా లాంగ్ ఉండి అవి అవి కాకుండా ఇంకొకటి చిన్న ఉంటుంది, పుల్లగా ఉంటుంది, పం ఆ, పులుపు తీపు రెండు తెలుస్తుంది అనమాట. అవి ఎక్కువగా ఇటువైపు అంటే మా వైపు తమిళనాడు వైపు పూజకి వాడతారు.
ఓకే.
ఎస్పెషల్లీ పూజకి అవే వాడతారు, ఇంక వేరే వాడరు. సో ఆ రకం బనానా ఉంది. ఇంకా అవి కాకుండా నిమ్మ జాతుల్లో ఒక మూడు నాలుగు రకాల నిమ్మ జాతులు ఉన్నాయి.
మంజు గారు, అంటే మనకి వ్యవసాయంలో కావచ్చు, లేదంటే ఏదైనా మొక్కలు పెంచుకోవాలన్నా సరే మనకి ఈ నేలలో సారం అనేది అత్యంత ప్రధానమైనది. మరి ఈ భూసారాన్ని పెంచుకోవడానికి మీరు ఎటువంటి సేంద్రియ ఎరువులను అందిస్తున్నారు?
ఆ
అంటే పంట వేసే ముందు అవ్వచ్చు, లేదంటే రన్నింగ్ టైంలో కావచ్చు.
నా నేను ఇందాక చెప్పినట్టు బయట నుంచి ఎక్స్ప్లిసిట్ గా ఏది మన ఆ దగ్గరికి కాంపౌండ్ లకి రాకూడదు అన్నది నాది. అది గార్డెన్ కి కూడా అప్లికబుల్ అవుతుంది అనమాట. భూమి ఫస్ట్ మనం దున్నుతాము, దున్నినప్పుడే మేక ఎరువు ఆవు ఎరువు రెండు కలిపేసి వేస్తాం అనమాట. అవి కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గార్డెన్ లో వచ్చే ఎండాకులన్నీ కూడా ఇక్కడ రెండు పిట్లు ఉన్నాయి, మనం తవ్వించుకొని ఉన్నాం. సో ఈ వేస్ట్ అంతా తీసుకెళ్లి దాంట్లో వేస్తాము. అవి మన ఒక క్రాప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైం మన సాయిల్ రెడీ చేసుకునే ఫెర్టైల్ చేసుకునేటప్పటికి అవి రెడీగా అయిపోతాయి.
మంచిగా.
ఇవి అవి కలిపి వేసి దున్నిపించుకుంటాం అనమాట. చాలా తక్కువ మధ్యలో ఫర్టిలైజర్స్ ఇవ్వటం. ఎందుకు అంటే ఆ, ముందే మనం బాగా ఫర్టైల్ చేసేస్తాం, రెండు మూడు సార్లు దున్నిపిస్తాము వేసేసి.
కూరగాయల్లో ఓకే, కానీ అంటే ఫ్రూట్స్ ఫ్రూట్ వెరైటీస్కి వచ్చేటప్పటికి అంటే దీర్ఘకాలిక పంటలు ఉన్నాయి కదా, వాటికి ఇవ్వాల్సి వస్తుంటుంది కదా.
ఫ్రూట్ వెరైటీస్కి అవును వాటికి ఇస్తాము. వెజిటబుల్స్ కి చెప్తున్నా, వెజిటబుల్స్ కి అయితే ఒకసారి దున్నిపించినప్పుడు ఇచ్చేస్తాము, మళ్ళీ మధ్యలో ఇవ్వం. మళ్ళీ క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ గా దున్నించుకున్నప్పుడు మళ్ళీ ఇస్తాము.
నెక్స్ట్ ఇస్తారు. ఓకే.
ఆ అవి కాకుండా ఏమంటే ఆ ఇది కూడా ఒక పాతకాలం పద్ధతి. ఆవులకి మనం శనగపిండి ఇస్తాం కదా, శనగ చెక్క అంటారు, అది ఇస్తాం. చెట్టు బలంగా హెల్దీగా పెరగటం కోసం. అది వాటర్ పట్టేటప్పుడే ఆయిల్ తీసేసిన చెక్కలు నీళ్ళల్లో కలిపి వాటర్ వెళ్ళేటప్పుడే నీళ్ళకి కొంచెం కొంచెం ఇస్తాం అనమాట.
అంటే ఆయిల్ తీసేసిన చెక్కలు అంటున్నారా?
సో అది ఎక్కువ బలం ఇస్తుంది. ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్ కి అయితే సేమ్ ఇదే ఆకులతో వచ్చిన ఎరువు, ఈ ఆవు మేక ఎరువు మూడు కలిపి ఇస్తామన్నమాట. మనకి ఇవి కాకుండా వేరే ఏమి ఇవ్వం. ఆ చెట్టుకి ఫర్టిలైజర్స్ కాకుండా మనకి పెస్ట్ కంట్రోల్ ఇచ్చేటప్పుడు ఆవు పంచితము, పసుపు వాడతాం. మన ఇంట్లో ఉన్న పసుపే. పసుపు కాకుండా పసుపు ఆకులు కూడా మేము సేవ్ చేసుకుంటాం ఈ పౌడర్లు చల్లటం కోసం.
మ్హూ.
బూడిద కూడా చల్లుతాం అన్నమాట. ఈ బూడిద, ఈ పసుపు ఆకులు ఎండబెట్టిన పౌడర్ రెండు మిక్స్ చేసి చల్లుతాం. సో అదే ఈ ఆవు పంచితం ఇచ్చినప్పుడు అది కూడా ఎరువులాగా మనకు ఉపయోగపడుతుంది.
మ్హూ.
సో ఈ పైన చల్లిన కూడా ఎరువులాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇవే మోస్ట్లీ మనం ఇచ్చేవి. కొన్నిసార్లు ఆ నేను ఫ్రూట్స్కి ఎక్కువ ఫాలో అవుతుంటాను. మార్కెట్లో మనకి ఆ ఉల్లి ఉల్లిగడ్డలు, లైక్ ఆనియన్ కానీ గార్లిక్ కానీ పీల్స్ ఉంటాయి కదా, తొక్కలు, అవి తీసుకొని వస్తాను.
మ్హూ. మ్హూ. మ్హూ.
అవి తీసుకొని వచ్చి అవి వేస్తూ ఉంటాం. వాటి ద్వారా ఏమంటే ఈ పొటాషియం, ఈ నైట్రోజన్ అవి బాగా అందుతాయి అన్నమాట. ఇంకా నైట్రోజన్ కి సోర్స్ ఏంటి అంటే మనకి చెరువుల్లో అలా పైన ఉంటాయి. మనం ఆ వాటి నాచు కాదు, పైన ఆ వాటిని ఏదో తామర అంటారు.
పాకుడా, నాచా, చికోడు.
గ్రీన్ కలర్ చెట్టులాగే ఉంటుంది, ఫ్లవర్ లాగే. నేను ఇక్కడ మన లోటస్ పాండ్ లో కూడా ఉంది, నేను చూపిస్తాను.
ఆహా.
అవి
తుటికాడ, తుటి తుటాకు అంటారు అదే.
ఆ పేరు తెలీదు నాకు, పేరు యాక్చువల్గా మర్చిపోయాను. అవి తెచ్చి వేస్తామన్నమాట. అవి ఏమంటే ఫుల్ నైట్రోజన్ సోర్స్. అవి వేస్తే కాపు ఎక్కువ వస్తుంది వెజిటబుల్స్కి అయితే.
అంటే అవి వేయటం అంటే ఏ విధంగా ఏ విధంగా ఇస్తారు?
అట్లా పచ్చివే తెచ్చి వేసేస్తాము. అవి రెండు మూడు రోజులకి ఆ, మెత్తబడిపోయి కుళ్ళిపోయి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
దాన్ని మనం ఏం ప్రాసెస్ చేయం, డైరెక్ట్ గా తీసుకొని వచ్చి వేసేస్తాం అంతే.
ఆహా.
బస్తాల్లో తీసుకొని వచ్చి అవి వెజిటబుల్స్ కే ఇస్తాం ఎక్స్ప్లిసిట్ గా. ఎక్కువ కాత వస్తుంది అనమాట వెజిటబుల్స్ అది ఇవ్వటం వల్ల.
మరి ఈ నాలెడ్జ్ అంతా ఎలా గెయిన్ చేశారు అంటే?
నేను ఇది వరకు చెప్పినట్టు మా పేరెంట్స్ నుంచే నేను నేర్చుకున్నానండి. మొక్క నాటటం దగ్గర నుంచి ఆ చాలా వరకు ఇప్పుడు గార్డెనర్స్ కి చెట్టు చుట్టూ ఎందుకు తవ్వి మళ్ళీ ఇలా చెట్టు దగ్గరికి మట్టిని ఆ తిప్పుతామో తెలీదు. అది నేను నా పేరెంట్స్ నుంచి మా నేను నేను చిన్నప్పుడు ఏమనుకున్నానంటే వీళ్ళకి ఇంకేం పని లేదు, ఖాళీ దొరికితే చాలు తవ్వి వేసుకుంటా ఉంటారు, వేళ్ళన్నీ బయటికి తీసేస్తా ఉంటారు అని అనుకునేదాన్ని. అదేమంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారో అప్పుడు నేను అడగలేదు, కానీ ఇప్పుడు నేను రీసెర్చ్ చేసుకుంటే ఏమంటే కొన్ని మైక్రోబ్స్ ఉంటాయి, అవి లోపల ఉన్నవి బయటికి రావాలి, ఎండ తగలాలి. కొన్ని మైక్రోబ్స్ బయటకు వచ్చినప్పుడు చచ్చిపోతాయి, అన్నెసెసరీ మైక్రోబ్స్ అన్నమాట.
అదే.
సో ఆ సాయిల్ని అట్లా టర్న్ చేయటం వల్ల కొత్త ఎనర్జీ వస్తుంది. మీరు ఫర్టిలైజర్స్ ఎలా ఇస్తారో అలానే ఇది కూడా యూజ్ అవుతుంది చెట్టుకి. సో ఈ మెలకువలన్నీ కూడా నేను నా పేరెంట్స్ నుంచే నేర్చుకున్నాను, బేసిక్వి. వాటికి తోడు కొంచెం నాలెడ్జ్ నేను చదువుకొని బయట గూగుల్ చేసుకొని, లేకపోతే కొంతమంది ఎక్స్పర్ట్స్ ఇప్పుడు ఇస్తున్నారు కదా సూచనలు, అవి అవి పాటించుకుంటూ ఆ, కొన్ని పె పెస్ట్ కంట్రోల్స్కి కూడా ఈ గార్లిక్, గ్రీన్ చిల్లీ అవి వాడమని చెప్పి చెప్తా ఉంటారు.
ఓకే.
అవి మా పేరెంట్స్ ఎప్పుడు ఇది వరకు ట్రై చేయలేదు, కానీ పుల్లటి మజ్జిగ అవి ట్రై చేశారు. అవి ఇంతకు ముందు నుంచే వాడుతున్నాం. ఈ అలోవెరా జెల్ ఇవన్నీ వాడకము ఈ మధ్య అంటే టెక్నాలజీతో నేర్చుకున్నవి అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనమాట.
ఓకే,
అట్లాగా నేను కొత్తగా ఇప్పుడు తీసుకొచ్చింది ఏం లేదు, పేరెంట్స్ దగ్గర నుంచే.
బేసిక్ అంతా మీ పేరెంట్స్ నుంచి, దానికి నెక్స్ట్ అడ్వాన్స్డ్గా అనేటప్పటికి మీరు
దానికి అడ్వాన్స్డ్గా కొన్ని బయట నుంచి నేను నేర్చుకొని ఎన్హాన్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారు కొన్ని బుక్స్ రాశారు కదా, అవి కొన్ని నా దగ్గర ఉన్నాయి. పాలేకర్ గారు కొన్ని ఆ ఐదు అంచెల వ్యవసాయం ఎలా, ఆ దానికి రిలేటెడ్ బుక్స్ నా దగ్గర ఉన్నాయి.
అవును,
సో అవి చదువుతా ఉంటాను అనమాట, దీంట్లో ఏం చెప్పారు, దీంట్లో ఏం చెప్పారు, కొత్తగా మనం ఇప్పుడు ఏం చేయాలి అని. సో ఆ ఉన్న దాంట్లోనే ఆ ఇప్పుడు ఆ పాలేకర్ గారి వ్యవసాయం బుక్ ద్వారా వచ్చిన నాలెడ్జ్ తోనే ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తే ఇక్కడ ఆ, చాలా రకాలు దీంట్లోనే మనం పెట్టేస్తున్నాం.
మీకున్న ఇక్కడ ఈ అనుకూలతను బట్టి అవును కనిపిస్తున్నాయి.
ఆ కూరగాయలు ఉన్నాయి, పండ్లు కూడా మిక్స్డ్ ఉన్నాయి. సో అలా ఒకదాని నుంచి ఒకటి, ఒక మొక్కకి వద్దనుకున్న న్యూట్రియంట్స్ వదిలేసుకుంటూ అవి పక్క మొక్కకి యూజ్ అవుతాయి అన్నమాట. సో అలానే మనం ఇది కూడా డెవలప్ చేసుకుంటా ఉన్నాం.
దీన్ని enti panta అనటం కంటే కూడా ఒక food forest అని చెప్పొచ్చేమో. మీ ఆలోచన కూడా అదే అని అన్నారు ఇంతకు ముందు.
అవును, అంటే నా ఉద్దేశం ఏమంటే మాటి మాటికి వెళ్ళి షాప్కి వెళ్ళి కూరగాయల షాప్కి వెళ్ళి పండ్ల షాప్కి వెళ్ళి కొనుక్కోచుకోవటం కన్నా ఇప్పుడు నాకు ఏదైనా తినాలనిపిస్తుంది, ఇంట్లో మనకి మామూలుగా ఆయిల్లో ఫ్రై చేసినవి స్నాక్స్ అవి ఉంటాయి కదా.
అంటే
నేను ఎలా ఇష్టపడతానంటే ఆ ఇలా తోటలో అలా తిరుగుతూ ఉంటే ఏ కాయో తీసుకొని తినాలన్నమాట. సో అక్కడికి మనం ఏదో ఒకటి తినాలి అన్నది పోతుంది.
మన
అదే కానీ చేసి నిల్వ పెట్టుకొని డబ్బాలోంచి తీసుకొని తినటం అన్నది నేను తక్కువ బిలీవ్ చేస్తాను. సో ఇలా వస్తాయి
ఫ్రూట్స్, వెజిటబుల్స్ లేదంటే ఈ ఆకుల
ఆ ఏ ఆకులు కానివ్వండి ఏదైనా.
కషాయాలు
ఇప్పుడు నేను ఇలా వచ్చాను అంటే జామ చెట్లు ఉన్నాయి, చెరుకు ఉంది, ఆ కొన్ని సీజనల్ ఉంటాయి. జామ చెట్లు అయితే మన దగ్గర ఉన్నవి జామకాయ మన తోటలో ఎప్పుడూ ఉంటుంది.
ఇలా
సో అలా నాటుకున్నాం అనమాట. ఎప్పుడొచ్చినా ఏదో ఒక జామకాయ తినొచ్చు. ఇంకా అంజూరా చెట్టు అంటాం కదా, అది సీజనల్, అది
అదే మీరు అట్లా వాక్ చేసుకుంటూ వెళ్తే ఏ తినే ఫ్రూట్ లేదంటే తినదలిగిన తినదగిన వెజిటబుల్ రాగా తీసేసుకునే ఫ్రూ వెజిటబుల్స్ కూడా మీరు తింటారు.
ఆ ఏం తినాల అంతే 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 అంతే. మా ఇంట్లో బెండకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవరు ఇవన్నీ చిన్నప్పటి నుంచే మాకు పచ్చివి తినటం అలవాటు అనమాట.
మ్మ్హ. మ్మ్హ.
ఇప్పటికీ కూడా క్యారెట్, ముల్లంగి ఎలా తోటలోకి వెళ్ళినప్పుడు ఇలా పచ్చివి వాటర్ పెడుతూ ఉంటాం కదా, అప్పుడు పచ్చివి తీసుకొని అట్లా తింటా ఉంటాం అనమాట.
మ్మ్హ.
సో అదే ఉద్దేశంతో ఇలా వచ్చినప్పుడు ప్రకృతి నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు, ఫ్రెష్ గాలి తీసుకోవచ్చు. ఆ చెవులకి అంటే ఇది బాడీ క్లెన్జింగ్ లాగా అని నేను ఫీల్ అవుతాను. మనకి ఇయర్స్ పక్షుల సౌండ్ తోటి క్లీన్ అవుతుంది, ఎయిర్ ఫ్రెష్ ఎయిర్ నుంచి క్లీన్ అవుతుంది, మైండ్ ఈ గ్రీన్ చూసిన తర్వాత మైండ్ క్లీన్ అవుతుంది.
అవును, చూసినప్పుడు
సో ఆ థాట్స్ కూడా ఏమంటే న్యూ థాట్స్ వస్తూ ఉంటాయి మనకి. ఒకవేళ ఇన్ కేస్ అంటే మనకున్న వర్క్ కల్చర్కి ఆ ప్రెషర్స్కి ఏమంటే ఏదో ఒక టైంలో మనకి స్ట్రెస్ ఫీల్ అవుతాము, మనం ఎదుటి వాళ్ళు మంచిగా మాట్లాడినా మనం మాట్లాడలేకపోతాము. ఇలాంటి చోట ఉండటం ఏమంటే టోటల్ బాడీ క్లెన్జింగ్ అవుతుంది అనమాట. సో అది నా ఉద్దేశం.
మరి ఈ ఫామ్కి అంటే ప్రొటెక్షన్ ఏం తీసుకున్నారు అంటే చుట్టూరా బౌండరీ బౌండరీ
కొంచెం నేను చెప్పాను కదండి ఎప్పటి నుంచో పేరెంట్స్ చేస్తూ ఉన్నారని. వాళ్ళు ఏమంటే కొంచెం కొంచెంగా అంటే టెంపరీగా ఉండేది అప్పుడు, అంటే కర్రలే నాటుకొని ఉండే వాళ్ళము కొంతవరకే కదా అని అలా కొంచెం పెంచుకుంటూ పెంచుకుంటే ఏమంటే ఇలా అయితే ఆవులు కూడా ఉన్నాయి, సో మళ్ళీ అవి వస్తూ ఉంటే ఎందుకు ఇబ్బంది అని చెప్పి కొంచెం ఫెన్స్ వేసుకున్నాం ఎంతవరకు అయితే కూరగాయలు పండించుకునే వరకు ఆ ఆవులతో ఇబ్బంది లేకుండా ఉంటుంది అట్లా అని చెప్పేసి.
అలా కష్టం. లింక్ మెస్ వేశారు. ఓకే అండి, అంటే మన మనం ఇప్పటి వరకు అంటే మీ ఫామ్ విశేషాలు పంచుకున్నారు. మనం ఏంటంటే నెక్స్ట్ వీడియోలో మీ దగ్గర చాలా అంటే రేర్ వెరైటీస్, ఎగ్జాటిక్ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఒకసారి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
షూర్ అండి, thank you.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.